అదే కమ్ టు the ఆర్టిస్ట్‌గా చూసుకుంటే, అంటే ఒక ఆర్టిస్ట్‌కి ఉండాల్సిన లక్షణం ఏంటి? ఉండకూడని లక్షణం ఏంటి సార్?
బాధ్యత
హ్మ్. ఉండాల్సింది.
Hundred percent.
హ్మ్.
ఎందుకంటే తప్పుగా భావించద్దు.
హ్మ్.
ఇప్పుడు మీరు నేను ఉన్నాం,
హ్మ్.
రాజేష్ గారు, అది మనం టక్కని ఇక్కడ ఈ రూమ్ నుంచి కిందకి వెళ్ళి రోడ్డు మీద నిలబడితే అటు ఇటు వెళ్తున్న వాళ్ళు ఎవరైనా నలుగురైనా నన్ను చూస్తారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నలుగురు మిమ్మల్ని చూడరు.
హ్మ్. అవును సార్.
ఇది వాస్తవం.
హ్మ్. అవును.
మీ సర్కుల్లో ఉండే వాళ్ళు నలుగురు ఎవరైనా వస్తే మిమ్మల్ని చూస్తారు, నన్ను చూస్తారు.
హ్మ్.
ఇది వాస్తవం.
అవును.
సో ఇప్పుడు మనం వెళ్ళి జస్ట్ జనరలైజ్ చేసుకుంటే ఆ రోడ్డు మీద నిలబడిన తర్వాత నేను చేసే ప్రతి చేష్ట, ప్రతి పని నా అన్నీ నోటీస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఎక్కడికెళ్తున్నారు? ఏం చేస్తున్నారు?
అది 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 మీరు చేస్తే అది నోటీస్ చేయరు, ఎవరో అనుకుంటారు అది.
అవును.
సో తెలిసి తెలియకుండా ఒక బాధ్యత ఉంది.
హ్మ్.
అందుకని మనం ఎక్కడికి వెళ్ళినా యాజ్ అన్ ఆర్టిస్ట్ మన పద్ధతి, మన ప్రవర్తన, మాట తీరు.
హ్మ్. అవును.
ఒక రెస్టారెంట్కి వెళ్తాం, రెస్టారెంట్కి వెళ్ళడం అన్నది కామన్, మీరు వెళ్తారు, నేను వెళ్తాను.
హ్మ్. అవును.
అక్కడ మనం ఏదో ఆర్డర్ చే బట్ నేను నేను ఎంటర్ అయిన దగ్గర నుంచి మళ్ళీ నేను బయటకు వచ్చే వరకు ప్రతి వ్యక్తి భూతద్దంతో చూస్తూ ఉంటారు.
ఎగ్జిట్ అయిన వరకు. అవును.
నా పద్ధతి, నా ప్రవర్తన, నా మాట తీరు, నేను వాళ్ళతో మాట, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. Correct sir.
అది ఇంపార్టెంట్.
హ్మ్. ఉండ హ్మ్.
నేను అక్కడ ఇది కదా, నీకు ఇంకా రెస్పాన్సిబిలిటీ
కరెక్టే. మన ఇంట్లో మనం ఎలా ఉన్నాం అనేది పక్కన పెడితే, బయటికెళ్ళినప్పుడు హ్మ్.
ఉంది. You are నీ మా అన్నీ ఎవ్రీథింగ్. ఎందుకంటే తెలిసి తెలియకుండా నేను ఇన్స్పైర్ అయ్యి చాలామంది ఉండొచ్చు,
హ్మ్.
ఆయనలాగా అవ్వాలి అని అనుకునేవాళ్ళు.
అవును.
వాళ్ళకి నువ్వు ఒక మంచి మార్గదర్శి అవ్వాలి.
Yes sir.
అది
సూపర్. అంటే ఇండస్ట్రీలో చాలామందికి మీరంటే ఇష్టం సార్. మీ అంటే మీ
అది అది అమ్మా నాన్న నన్ను పెంచిన విధం, నా స్కూలింగ్లో నా టీచర్స్ నాకు నేర్పించిన విద్య, అలాగే నా ప్రొఫెసర్స్ కాలేజీలోకి వచ్చిన తర్వాత, last but never the least ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నా గురువులు నాకు నేర్పించినది.
యాహ్! సార్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరి వల్లే ఇవాళ తిట్టుకోరు ఎవరు నన్ను.
అది సార్. సో, ఇండస్ట్రీలో
ఎక్కువ ఎక్కువగా మాట్లాడుకోకపోవచ్చు నా గురించి, బట్ తిట్టుకోరు ఎవరు.
ఆ! తిట్టుకోరు. యెస్ సార్. ఇండస్ట్రీలో అంటే మీకు బాగా నచ్చిన పర్సన్స్ అంటే ఎవరు?
అందరూ నచ్చుతారండి.
హ్మ్.
ఇది ఇది ముఖస్థుతి లేకపోతే ఏదో అవాయిడ్ చేయడానికని కాదు, నాకు మనుషులు అందరూ నచ్చుతారు.
హ్మ్. హ్మ్. సార్. హ్మ్.
ఎందుకంటే ప్రతి వ్యక్తి దగ్గర నేర్చుకోవాల్సింది కొన్ని ఉన్నాయి, నేర్చుకోకూడదు అని కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
అది కూడా నేను చెప్తాను, అది ఓపెన్గా చెప్తున్నాను. నాకు అందరూ నచ్చుతారు, నాకు నాకు నచ్చరు అన్నది ఏమి లేదు, అందరూ నచ్చుతారు.
ఓకే. హ్మ్.